నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తన భార్యను ఎడారికి తీసుకువెళ్లి ఆమెను అతి దారుణంగా హత్య చేసిన కేసులో కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే, నిందితుడు తన భార్యను ఆల్ ముత్లాలోని మారుమూల ప్రాంతానికి రప్పించి ఉద్దేశపూర్వకంగా ఆమెను కారులో ఎక్కించుకొని ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్లాడు. తర్వాత మనం చూసుకుంటే ఆమె చనిపోవడం జరిగింది. నేరం జరిగిన కొన్ని గంటల తర్వాత భద్రతా అధికారులు, పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ తన దర్యాప్తును పూర్తి చేసి ఉద్దేశపూర్వకంగా మరియు ప్లాన్ చేసి ఆ యొక్క మహిళను చంపినట్లయితే అతని పైన అభియోగాలు మోపి క్రిమినల్ కోర్టుకు రెఫర్ చేసింది. తాజాగా క్రిమినల్ కోర్టు ముందుకు ఈ యొక్క కేసు వెళ్ళగా ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజున ఆల్ ముత్లా ప్రాంతంలో తన భార్యను హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుడి పైన దాఖలైన కేసులు కువైట్ క్రిమినల్ కోర్టు అక్టోబర్ 27వ తేదీకి వాయిదా వేసింది. ప్రస్తుతం ఈ యొక్క కేసు మనం చూసుకుంటే కోర్టు దగ్గర దగ్గరగా వాయిదాలు వేస్తూ ఉందన్నమాట. మామూలుగా మనం చూసుకుంటే 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు కూడా వాయిదా వేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క కేసు పూర్తి కావాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు కీలక నిర్ణయం తీసుకొని 10 రోజులు, 15 రోజుల మధ్య గ్యాప్లో మనం చూసుకుంటే ఈ యొక్క కేసును విచారిస్తూ తొందరగా తీర్పునివ్వాలని చెప్పేసి కోర్టు భావిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.